నా బిడ్డ పెద్దాడయ్యాడు, పెద్దవాడయ్యాడు, నా కుమార్తె పెద్దదైంది. ఎన్నో శోధనలు, ఎన్నో టెంప్టేషన్స్, ఎన్నో లోకానుసారమైన కార్యాలు, వ్యక్తులు, స్నేహితులు ఉన్నారు. ప్రభా కాపాడయ్యా, బిడ్డల్ని కాపాడు ప్రభా. వారు ముందు పోరాడుతున్నారంట ఇస్రాయేలీలు కనానీలతో. దెబోరా వెనకాలండి కూర్చుని ఉండే. She was there, her presence was there. ప్రతి తల్లి కూడా చేయాల్సింది ఏంటిదంటే, yes, I have to pray, నేను వెనుకలో ఉండి ప్రార్థన చేయాలి. ఇంకొక తల్లి, తరాలు మర్చిపోలేని తల్లి, ఇంకొక తల్లి ఉంది, ఒక కేటగిరీ. ఎవరు అని అంటే అందుబాటులో లేని తల్లులు, అంటే యాబ్సెంటీ మదర్స్. పిల్లలు పెరిగేటప్పుడు తల్లులు పనులకు వెళ్తారు కదా, ఉద్యోగాలకు వెళ్తారు కదా, డబ్బులు సంపాదన. కొన్నిసార్లు భర్త ఎంతో ద్రోహం చేసి భార్యని బిడ్డలు వదిలేసినప్పుడు ఇంకా తల్లికి దిక్కులేక బిడ్డల్ని పోషించడం కోసము పనులకు వెళ్తారు. కొంతమంది తల్లులు, మరి ముఖ్యంగా ఈ తరంలో, I'm addicted to work, I'm a career girl, I'm a career woman, very good, so I I cannot be with my child. నేను కొన్ని నెలలే ఉండగలుగుతాను, పుట్టిన వెంటనే ఆరు నెలలు ఉంటారు, దాని తర్వాత మళ్ళీ వర్క్ అంటారు. నేను ఇందాక కూడా ఒక సహోదరితో చెప్తూ, డబ్బులు ఎప్పుడైనా సంపాదించవచ్చు, ఆ బిడ్డలు వయసు దాటితే మాత్రం ఆ వయసు మరలా రాదు. ఆ సమయం, ఆ అన్యోన్య సంబంధము బిడ్డలతో అది ఎప్పుడు కూడా రాదు. ఒకవేళ it is a must అని అంటే తప్ప తప్పనిసరి అంటే పని చేయండి. లేదు, నా భర్త నన్ను చూసుకోగలడు, మాకు డబ్బులు తక్కువైనా పర్వాలేదు, నేను తల్లిగా నా బిడ్డతో ఉండాలని ఆశపడుతున్నానంటే దేవుడు చూస్తున్నాడు, దేవుడు గౌరవిస్తున్నాడు, దేవుడు అన్ని రీతిలుగా మిమ్మల్ని పోషిస్తాడని నమ్మండి. ఎందుకంటే నేను అనేది తల్లి పాత్ర ఒక మినిస్ట్రీ. నమ్మిన వారు ఉంటే హాలెలూయా అని చెప్తారా? తల్లి ఒక బిడ్డని దేవుని కోసము పెంచడాన్ని పెంచాలని ఉద్దేశించి పెంచినప్పుడు అది కూడా గొప్ప పరిచర్య. తను మైక్ పట్టుకునక్కర్లేదు, తను పాటలు పాడనక్కర్లేదు, తను అందరిలాగా ఊ- ఊ- ఊడ్చే పరిస్థితిలో లేదేమో, అన్ని సర్ది పెట్టే పరిచర్య చేసే స్థితిలో లేదేమో, ఎందుకంటే తను ఒక్కతే చూసుకుంటుందేమో. అట్లాంటి పరిస్థితుల్లో ఇంట్లో ఉండి ఆ బిడ్డలకి పాటలు నేర్పిస్తూ, ఆ బిడ్డల్ని వాక్యముతో పెంచుతూ, ఆ బి- ఇంట్లో అంతా కూడా ప్రార్థన చేస్తూ అలాగా పెంచింది అనుకోండి, దేవుని దృష్టిలో మైక్ పట్టుకుని సువార్త చెప్పిన వారికి ఎంత ప్రతిఫలమో, ఒంటరిగా రూములో ఆ బిడ్డని పెట్టుకుంటూ ఏడుస్తూ ప్రార్థన చేస్తూ మొరపెడుతున్న ఆ తల్లికి కూడా అదే ప్రతిఫలం ఇచ్చే దేవుడు. ఎందుకంటే తన ఉద్దేశం ఏంటి? ఈ తిను, ఇదిగో నా బిడ్డను నేను దేవుని కొరకు పెంచుతున్నాను, దేవుని మహిమార్థమై పెంచుతున్నాను, దేవుని రాజ్యము కట్టడానికి కోసము ఈ బిడ్డని నేను సిద్ధపరుస్తున్నాను. కాబట్టి the same reward will be given to the mother who's alone at home. Do you believe that?
అందుబాటులో లేని తల్లులు, ఆ అందుబాటులో లేని తల్లుల బిడ్డలు పెద్దవారైనప్పుడు ప్రేమ కోసము వెతుకుతూ ఉంటారు. ఇక్కడ దొరుకుతుంది ప్రేమ, ఇక్కడ దొరుకుతుందా, అక్కడ దొరుకుతుందా అని తప్పుడు వ్యక్తుల దగ్గరికి వెళ్ళి వారి జీవితాన్ని నాశనం చేసుకో. ఎందుకంటే చిన్నప్పుడు దొరకలేదు కదా, చిన్నప్పుడు తల్లి అందుబాటులో లేదు, చిన్నప్పుడు తల్లి అర్థం చేసుకోలేదు, చిన్నప్పుడు ఎప్పుడు చూసినా ఎవరో చేతిలో ఉంది, నా చేతిలో తల్లి చేతిలో లేదు. సో ఎవరైనా I love you అంటే అలాగా పడిపోతారు. నన్ను కూడా ప్రేమించేవారు ఉన్నారా? ఎందుకంటే ఆ రిజెక్షన్, ఆ రిజెక్షన్ బట్టి ఎవరు ఎటువంటి వ్యక్తి అయినా వెళ్ళిపోతూ ఉంటారు.